ఇప్పటి నుంచి ఫోన్పే, గూగుల్ పేని ఇష్టం వచ్చినట్టు వాడడం కుదరదు. వీటి వాడకంపై లిమిట్స్ పెడుతూ National Payments Corporation of India కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇక నుంచి మనకు నచ్చినన్ని సార్లు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం కుదరదు. రోజుకి 50 సార్లు మాత్రమే లిమిట్. పీక్ అవర్స్లో అంటే మార్నింగ్ 10 నుంచి మధ్యాహ్నం 1 వరకు, సాయంత్రం 5 నుంచి రాత్రి 9:30 వరకు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకునే ఆప్షన్ను డిసేబుల్ చేసే అవకాశం కూడా ఉందట. ఇప్పుడు ఈ లిమిట్ పెట్టారు కాబట్టి మనీ ట్రాన్సాక్షన్ జరిగిన ప్రతిసారి బ్యాలెన్స్ ఆటోమేటిక్గా కనిపించేలా సెట్ చేశారు. ఒక యూపీఐ యాప్లో లింక్ చేయబడిన బ్యాంక్ అకౌంట్స్ని రోజుకు మ్యాక్సిమం 25 సార్లు మాత్రమే చూడడానికి అనుమతిస్తారు. ఈఎంఐ ఆటోపే ట్రాన్సాక్షన్ కూడా ఇక నుంచి పీక్ అవర్స్లో జరగదు. మార్నింగ్ 10కి ముందు, మధ్యాహ్నం 1 to 5 మధ్యలో, రాత్రి 9:30 తర్వాత మాత్రమే ఆటో డిడక్షన్ జరుగుతుంది. ఒకవేళ మీరు చేసిన ట్రాన్సాక్షన్ పెండింగ్లో పడితే దాన్ని చెక్ చేసుకోవడానికి కేవలం 3 ఛాన్సెస్ మాత్రమే ఉంటాయి. అంతకు మించి చెక్ చేయలేం. 12 నెలలకు మించి ఏదైనా యూపీఐ ఐడిని వాడకపోతే అది ఆటోమేటిక్గా డియాక్టివేట్ అవుతుంది. ఓవరాల్గా ఈ మార్పులన్నీ సర్వర్ మీద భారం తగ్గించడానికి, పేమెంట్స్ ఫాస్ట్గా జరగడానికే చేశామని చెప్తోంది ఎన్పిసిఐ. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. యూపీఐని బాగా వాడే మీ ఫ్రెండ్స్కి ఈ రీల్ షేర్ చేయండి.